Hi friends, welcome to my channel. భూమి గగన్తో కలిసి ఇంటి నుండి వెళ్ళిపోవడానికి తన బ్యాగ్ తీసుకొని రాత్రిపూట డోర్ ఓపెన్ చేసి వెళ్ళి గార్డెన్లో కూర్చుంటుంది. గార్డెన్లో ఉయ్యాలలో కూర్చున్న భూమిని పై ఫ్లోర్ నుండి శరత్చంద్ర విండో ద్వారా చూసి భూమి అని బాధగా అనుకుంటూ ఉంటాడు. అప్పుడే ఇంటి ముందుకి ఒక కారు వచ్చి ఆగుతుంది. గగన్ కారు నుండి కిందికి దిగి డోర్ ఓపెన్ చేసి అక్కడే ఉయ్యాలలో కూర్చున్న భూమిని చూస్తాడు. అప్పుడే శరత్చంద్ర దగ్గరికి అపూర్వ వస్తుంది. అపూర్వ, శరత్చంద్ర ఇద్దరు కిందున్న వీళ్ళిద్దరిని చూస్తూ ఉంటారు. గగన్ భూమి దగ్గరికి వచ్చి రా భూమి అంటూ బ్యాగ్ని ఒక చేత, భూమిని ఒక చేత పట్టుకొని కార్ దగ్గరికి తీసుకెళ్తూ ఉంటాడు భూమిని గగన్. పైనుండి ఇదంతా కోపంగా చూస్తూ ఉంటారు శరత్చంద్ర, అపూర్వ. అప్పుడు అపూర్వ రివాల్వర్ని తీసుకొచ్చి శరత్చంద్రకి అందిస్తూ, వాడు మన భూమిని తీసుకెళ్తున్నాడు బావా, ఇంకేం చేస్తున్నావు, చంపై చంపై అని అంటూ రివాల్వర్ చేతిలో పెట్టి కాల్చమని ఎంకరేజ్ చేస్తూ ఉంటుంది శరత్చంద్రాని అపూర్వ. ఇక కార్లో ఎక్కమని డోర్ ఓపెన్ చేసి వెళ్ళి డ్రైవింగ్ సీట్లో కూర్చుంటాడు గగన్. భూమి ఎక్కకుండా అలాగే నిలబడిపోతుంది. అప్పుడు మళ్ళీ గగన్ భూమి దగ్గరికి వచ్చి ఏం చూస్తున్నావు, ఎక్కు అని కోపంగా అంటూ ఉంటాడు. భూమిని కార్లోకి తోసే ప్రయత్నం కూడా చేస్తాడు గగన్. కానీ ఎక్కకుండా మారం చేస్తూ ఉంటుంది భూమి గగన్ వైపు చూస్తూ. ఇక పైనుండి గగన్ ఎప్పుడు కార్ దిగుతాడా, షూట్ చేద్దామా అని రివాల్వర్ పట్టుకొని రెడీగా ఉంటాడు శరత్చంద్ర. గగన్ ఎంత చెప్పినా భూమి వినకుండా కార్లో కూర్చోకుండా గగన్కి రెండు చేతులెత్తి దండం పెడుతూ ప్లీజ్ నేను రాలేను అని కన్నీళ్లతో వేడుకుంటూ ఉంటుంది. దాంతో గగన్ కోపంగా భూమి వైపు చూసి కార్ తీసుకొని అక్కడి నుండి వెళ్ళిపోతాడు. భూమి నేను రాలేను అన్న మాట పైనుండి శరత్చంద్ర వినగానే హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. అపూర్వ మాత్రం కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇప్పుడు భూమిపై గగన్ కోపం పెంచుకుంటాడా, శరత్చంద్రని గగన్ ఒప్పించే ప్రయత్నం చేస్తాడా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.